Andhra Pradesh municipal engineering workers union వాళ్ళ పిలుపు మేరకు ఈరోజు వాళ్ళు ఏవైతే దీక్షలు నిర్వహిస్తున్నారో వారి శిబిరానికి వచ్చి వారికి సంఘీభావం తెలపడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఈరోజు మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ బుట్టారేణుక మేడం గారి ఆదేశాల మేరకు, అలాగే వాళ్ళ పిలుపు మేరకు ఇక్కడికి వచ్చి వాళ్ళకి సంఘీభావం తెలుపుతూ వారి యొక్క డిమాండ్లు చాలా చిన్న డిమాండ్లని గవర్నమెంట్ చర్చలకు పిలిచి వారితో చర్చించి ఈ సమస్యలను వారి డిమాండ్ను పరిష్కరించే దిశగా కూటమి ప్రభుత్వం ముందుండాలని, ముందుకు పోవాలని ఈ యొక్క వేదిక ద్వారా వాళ్ళకి తెలియజేస్తున్నా. ఎందుకంటే వాళ్ళు అడుగుతున్నది పదహైదు వేల జీతాన్ని కట్ చేస్తూ కటింగ్ పోను పదమూడు వేల ఐదు వందల రూపాయలు వస్తున్నాయి,
మూడు వేల ఎనభై ఏడు. మూడు వేల ఎనభై.
పదమూడు వేల ఎనభై ఎనభై ఏడు రూపాయలు రూపాయలు వస్తున్నాయి. కానీ వాళ్ళు అడుగుతూ ఉండేది నాన్ టెక్నికల్గా ఇరవై నాలుగు వేల ఐదు వందల రూపాయలు, టెక్నికల్ వాళ్ళకి ఇరవై తొమ్మిది వేల ఐదు వందల రూపాయలు వాళ్ళు అడుగుతూ ఉన్నారు. వాళ్ళ కష్టాన్ని గుర్తించి వారి యొక్క ఈరోజు మనం ముప్పై ఐదు రోజులు వాళ్ళు దీక్ష చేస్తున్నారంటే ఈరోజు ఇరవై ముప్పై ఐదు రోజులు మేము చాలా ఈ ఎమ్మిగనూరు నియోజకవర్గ ప్రజలు, ఎమ్మిగనూరు టౌన్ ప్రజలు ఎంతో ఇబ్బందికి గురవుతూ ఉన్నారు. ఎందుకంటే ముఖ్యంగా ఈరోజు మన పంప్ హౌస్లో వాటర్ అయితేనేమి, అలాగే వీధి దీపాలు అయితేనేమి, ఎనభై మంది మన ఎమ్మిగనూరు మున్సిపాలిటీ తరఫున ఉన్నటువంటి వర్కర్లే ప్రతిరోజు వారు పని చేయాలి. కాబట్టి వారి యొక్క కష్టాన్ని గుర్తించి ఇక్కడ ఉన్నటువంటి కమిషనర్ గారు అయితేనేమి, అలాగే కలెక్టర్ గారు అయితేనేమి, జిల్లా కలెక్టర్ గారు అయితేనేమి, వీరందరూ వీళ్ళ యొక్క సమస్యలను తెలుసుకోవాల్సిందిగా కోరుతున్నాం. ముఖ్యంగా ఇరవై నాలుగు వేల ఐదు వందల రూపాయలు నాన్ టెక్నికల్కు, ఇరవై తొమ్మిది వేల ఐదు వందల రూపాయలు టెక్నికల్ వాళ్ళకి అమౌంట్ ఖచ్చితంగా వారికి చేసి వారి యొక్క సమస్యను తీర్చవలసిందిగా కోరుతున్నాం. అందులో భాగంగా నాలుగవ తేదీ నాడు కూడా మా ఇన్ఛార్జ్ బుట్టారేణుక మేడం గారు కూడా ఇక్కడికి వచ్చి వీరికి సంఘీభావం తెలపడం జరిగింది. కాబట్టి సమస్యలు ఏమున్నా మా పార్టీ ముందుంటుందని, అలాగే వ్యక్తిగతంగా మా మేము కూడా మున్సిపాలిటీలో మున్సిపాలిటీ పరంగా మేము కూడా వారిలో సభ్యులుగా ఈరోజు ఉన్నందుకు సంతోషపడుతున్నాం. కానీ వారి యొక్క సమస్యలు తీర్చలేనందుకు బాధపడుతున్నాం. కాబట్టి ఇంకోటి, వీళ్ళకు పర్మనెంట్ ఉద్యోగాలని, పర్మనెంట్ ఉద్యోగస్తులు కాదు, అవుట్సోర్సింగ్ ఉద్యోగస్తులు మాత్రమే. కానీ ప్రభుత్వం వారు వీరు పర్మనెంట్ ఉద్యోగస్తులు అని చెప్పి వీరికి సంక్షేమ పథకాలు ఎటువంటివి రాకుండా చేస్తూ ఉన్నారు. కాబట్టి దయచేసి వీరు పర్మనెంట్ ఉద్యోగస్తులను తీసేసి అవుట్సోర్సింగ్ ఉద్యోగస్తులుగా వారు దాంట్లో గవర్నమెంట్ వారు గుర్తించి వీరికి సంక్షేమ పథకాలు కూడా అందించే విధంగా కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఈ సమావేశానికి, ఈ యొక్క దీక్షకు, శిబిరానికి ఆహ్వానించినటువంటి ఈ వర్కర్స్ యూనియన్ వారందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ thank you.